హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈ రీ ఈరోజు నేను బంగాళదుంప మెంతికూర, పొటాటో అండ్ మెంతి లీఫ్ చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ప్యాన్ పెట్టి రెండు ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకున్నాను. సో తర్వాత గ్రీన్ చిల్లీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా లైట్ బ్రౌన్ చేసుకుని తర్వాత ఒక టమాటా వేసాను, పెద్ద టమాటా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవచ్చు, లేకపోతే ప్యూరీ కింద కూడా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం టమాటా మగ్గనివ్వాలి, కొంచెం కుక్ అవ్వాలి కదా, బాగా కొంచెం కుక్ అయిన తర్వాత కుక్ అయ్యే వరకు ఉంచి కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసి బాగా కలుపుకొని మెంతికూర, బంగాళదుంపలు ఆల్రెడీ చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకున్నాను. మెంతికూర కూడా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఏ ఉప్పు వేసేసి కాసేపు టమా టమాటాలు మగ్గనివ్వాలి. సో మగ్గిన తర్వాత మగ్గి మగ్గే వరకు ఉంచి ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆల్రెడీ మగ్గిపోయాయి. సో మన బంగాళదుంపలు వేయాలి. దుంపలు చిన్న చిన్న ముక్కలు ఇంకా కట్ చేసుకున్నాను. ఎలాగైనా కట్ చేసుకోవచ్చు, కొంచెం పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు, బాగుంటుంది. పొటాటో వేసుకుని బాగా కలుపుకుని అవి కూడా మనకి కాసేపు మగ్గనివ్వాలి. మూత పెట్టి మగ్గిన తర్వాత ఇప్పుడు మెంతికూర వేసేసుకోవాలి. మన మెంతికూర ఫ్రై చేసి అయినా వేసుకోవచ్చు, బట్ ఫ్రై చేసుకునే బదులు ఇది ఇలా చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి మెంతికూర ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది. సో మెంతికూర వేసి కలిపేసి కాసేపు మంచిగా కలుపుకోవాలి.